దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు చూడలేక ఎంతోమంది గతించిపోయారు. మనమైతే సజీవులముగా ఆయన యొక్క సన్నిధానంలో చేరి దేవాది దేవుడు సిద్ధపరిచిన అమూల్యమైన శక్తివంతమైన వాగ్దానమును పొందుకునే కృప దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఆయన గొప్ప దేవుడు, ఆశ్చర్యకరమైన కార్యములు చేసే దేవుడు, మన జీవితాలలో నెమ్మదిని అనుగ్రహించే గొప్ప దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన మీద మనము ఆధారపడినప్పుడు మనలను విడిపించే దేవుడు, సమాధానము సంతోషము అనుగ్రహించే గొప్ప దేవుడండి. ఆయన దగ్గరకు వస్తే మనలను త్రోసివేసే దేవుడు కాదు, తన కృపను మనకు ఇచ్చే దేవుడు. ఈరోజు మీరందరూ కూడా ఈ వాగ్దానము పొందుకోవడానికి దేవుని దగ్గరకు వచ్చారు, వాగ్దానము వింటున్నారు. ఖచ్చితంగా మీ జీవితంలో దేవాది దేవుడు కార్యాలు చేస్తారు. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ఎనభై ఆరవ సంకీర్తన మూడవ చరణమును చదువుకుందాం. ప్రభువా, దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. దేవుని స్తోత్రం. భక్తుడైనటువంటి దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన, ప్రభుని అడుగుతూ ఉన్నాడు. ప్రభువా, దినమెల్లా ప్రతిరోజు నేను నీకు మొరపెట్టుచూ ఉన్నాను, ప్రార్థన చేయుచూ ఉన్నాను, నన్ను కరుణింపుము. దావీదుకు ఒక విషయం అర్థమైంది. దేవునికి నేను ప్రార్థన చేస్తే, దేవుని దగ్గరకు వచ్చిన సమస్యను చెప్పుకుంటే, దేవుని వైపు తిరిగితే నన్ను కరుణించేవాడు, తన కృప చూపించేవాడు, నాకున్న ఇబ్బంది నుండి, కష్టము నుండి, నాకున్నటువంటి సమస్యల నుండి విడిపించేవాడు అని దావీదుకు అర్థమైంది. ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో కూడా మన దేవుడు మనలను కరుణించే దేవుడు, మనకు సహాయము చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. యేసుప్రభు వారు భూలోకంలో ఉన్నప్పుడు ఎంతోమంది ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయనను ఆశ్రయించినప్పుడు వారికి సహాయం చేశాడు. ఒకరోజు అరణ్యములో ఒంటరిగా యేసయ్య ఉన్నారని అనేక మంది తెలుసుకొని కాలి నడకన ఆయన దగ్గరకు వెళ్ళారు.
ఆయన దగ్గరికి వెళ్ళి వాక్యాన్ని వినడానికి, ఆయనతో సమయాన్ని గడపడానికి, వారి సమస్యలు చెప్పుకోవడానికి యేసయ్య దగ్గరకు వెళితే యేసయ్య వారిని చూచి వారి మీద కనికరపడి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరిచినట్లుగా, ఎవరెవరైతే ఏ అనారోగ్యంతో వచ్చారో, ఏ ఇబ్బందితో వచ్చారో, ఏ కష్టంతో వచ్చారో వారందరికీ సహాయం చేసి విడుదలనిచ్చి స్వస్థపరిచినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. వారి మీద కనికరపడ్డాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో కూడా ఆయన యొక్క కనికరమును చూపించే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. నీకు సహాయం చేయాలని, నీ మీద తన యొక్క కృపను నీకు అనుగ్రహించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దావీదులాగా మనము కూడా ప్రతిదినము దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు, నీ కష్టాన్ని దేవునికి చెప్పుకున్నప్పుడు నిన్ను కరుణించే దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు, నీకు సమాధానం ఇచ్చే దేవుడు. నీ కుటుంబంలో ఈరోజు ఎన్నో శోధనలు ఉండవచ్చు, ఎన్నో ఇబ్బందులు ఉండవచ్చు. ఈరోజు ప్రభు దగ్గరికి రండి. సంతోషము, సమాధానము, ఆనందమునిచ్చే గొప్ప దేవుడు. ఈరోజు అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడారు. మమ్మలను కరుణించే దేవుడు నాయన, సహాయం చేసే దేవుడు యేసయ్య, మా జీవితాలలో అద్భుతమైన కార్యములు చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. ఏ కుటుంబంలో అయితే సమాధానం లేదో, ఏ కుటుంబంలో అయితే అలజడి, కష్టాలు, ఇబ్బందులు ఉన్నాయో, నీ గొప్ప కృప కనికరములు వారి మీద వారికి మీరు అనుగ్రహించి సహాయం చేయమని, నెమ్మదిని దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you.